Hello friends, welcome to Veni VBN channel. ముందుగా అందరికీ హ్యాపీ దసరా ఫ్రెండ్స్, దసరా పండుగ శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ అందరూ? పండగ ధూమ్ధామ్ జరుపుకున్నారా? మేమైతే నార్మల్గానే, ఎందుకంటే ఊర్లో అయితే ఫుల్ గ్రాండ్గా చేస్తారు పండగ. ఇక్కడైతే నేను అంతగా ఏం చేయలేదు. సో అందుకు మా ఫ్యామిలీ మాకు క్యారియర్ అయితే పంపించారు. ఆ గోంచెంచు అనుకుంటున్నారా, ఆ గోంచెంచులోనే క్యారియర్ ఉందన్నమాట. సో బ్యాగులు అయితే దొరకవు కదా, అందుకు ఇదే సేఫ్టీగా ఉంటుందని దీంట్లో పెట్టి పంపిస్తారు. ఇవైతే సండిగులు ఫ్రెండ్స్, సండిగులు అంటే వడియాలు. మీరేమంటారు, సండిగులు అంటారో వడియాలు అంటారో చెప్పండి. ఇదైతే ఈ బాక్స్ లాస్ట్లో చూపిస్తాను. ఇదైతే గోరింటాకు ఫ్రెండ్స్, ఇది గోరింటాకు. నాకు తెలియకపోయా గోరింటాకు. మా సిస్టర్ నా మీద ప్రేమతో గోరింటాకు అయితే ఇచ్చి పంపించింది. పెట్టుకోవాలి ఈరోజు నైట్ గోరింటాకు. సో ఇదైతే ఈ క్యారీ అయితే అన్నం అనమాట, బాక్సు అన్నం బాక్సు. ఇంకా నెక్స్ట్ క్యారీ చూస్తారా ఫ్రెండ్స్, గుమగుమ వంటలు రండి. ఇదైతే చారు, ఓలికి చారు, ఓలికి చారు అండ్ ఇది వంకాయ, వంకాయ వేడి వేడి వంకాయ, అన్నము చారు వంకాయ. ఇది అయితే ఓళిగలు లాస్ట్కి చూపిస్తా అన్నాం కదా. మీరేమంటారు? ఒకరైతే బచ్చాలు అంటారు, ఒకరైతే ఓళిగలు అంటాం మేమైతే. సో ఏమంటారు చెప్పండి మీరు మీ సైడు. మా అయితే ఇంత ఫుడ్ ఈరోజు వంట, మీరేం చేశారు <laughs> కామెంట్లో అయితే తెలియజేయండి. రండి ఫ్రెండ్స్, అందరూ తిందాం, వెయిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends, thank you so much last వరకు చూసినందుకు.